Hello friends, welcome back to our channel. Moscow నగరంలో రెండు డ్రోన్లు, మాస్కో పరిసరాల్లో 9 సహా 158 ఉక్రేనియన్ డ్రోన్లను తమ వైమానిక రక్షణ వ్యవస్థలు రాత్రిపూట కూల్చివేసినట్టు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ ఆదివారం తెలిపింది. గత రాత్రి ఉక్రెయిన్ జరిపిన డ్రోన్ దాడులను ఇప్పటివరకు ఉక్రెయిన్ చేసిన అతిపెద్ద డ్రోన్ దాడిగా అభివర్ణిస్తున్నారు. కుర్స్క్ ప్రాంతంలో 46 డ్రోన్లు ధ్వంసమయ్యాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఉక్రెయిన్ ఇటీవలి వారాల్లో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత రష్యా గడ్డపై అతిపెద్ద దాడిలో దళాలను పంపింది. బ్రయాన్స్క్ ప్రాంతంలో 34 డ్రోన్లు, వోరోనెజ్ ప్రాంతంలో 28 కంటే ఎక్కువ డ్రోన్లు మరియు ఉక్రెయిన్ సరిహద్దులో ఉన్న బెల్గోరోడ్ ప్రాంతంలో 14 డ్రోన్లు ధ్వంసమయ్యాయి. రష్యా అంతర్భాగంలో డ్రోన్లు కూడా ధ్వంసమయ్యాయి. వాయువ్య మాస్కోలోని ట్వెర్ ప్రాంతంలో ఒక్కొక్క డ్రోన్, ఈశాన్య మాస్కోలోని ఇవానోవో ప్రాంతంలో ఒక్కో డ్రోన్ ధ్వంసమైంది. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ 15 కంటే ఎక్కువ ప్రాంతాల్లో డ్రోన్లను కూల్చివేసినట్లు చెప్పగా, మరో గవర్నర్ తన ప్రాంతంలో కూడా ఒక డ్రోన్ కూల్చివేసినట్టు చెప్పారు. మాస్కో మేయర్ సెర్గీ సోబ్యానిన్ మాట్లాడుతూ నగరంపై కాల్చివేసిన రెండు డ్రోన్లలో ఒకదాని నుండి శిథిలాలు చమురు శుద్ధి కర్మాగారంలో అగ్ని ప్రమాదానికి కారణమయ్యాయి. ఉక్రెయిన్లో ఈ డ్రోన్ దాడుల కారణంగా పోరాటం ఇప్పుడు ముందు నుండి రష్యా రాజధానికి చేరుకుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఉక్రెయిన్ రష్యా గడ్డపై వైమానిక దాడులను తీవ్రతరం చేసింది. దాని రిఫైనరీలు, చమురు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. ఉక్రెయిన్ వైమానిక దళం ప్రకారం ఉక్రెయిన్లో రష్యా ప్రయోగించిన 11 డ్రోన్లలో 8 ధ్వంసమయ్యాయి. సుమి ప్రాంతంలో రాత్రిపూట జరిగిన షెల్లింగ్లో ఒకరు మరణించారని, నలుగురు గాయపడ్డారని స్థానిక అధికారులు తెలిపారు. ఖార్కివ్ గవర్నర్ ఒలెహ్ సినుహుబోవ్ తన ప్రాంతంలో ఐదుగురు గాయపడ్డారని చెప్పారు. ఆదివారం ప్రాంతీయ రాజధాని ఖార్కివ్పై రష్యా జరిపిన షెల్లింగ్లో మరో 41 మంది గాయపడ్డారని సినిహుబోవ్ చెప్పారు. కాగా ఉక్రెయిన్లోని డొనెట్స్క్ ప్రాంతంలోని పివ్నిచ్నే, విమ్కా నగరాలను తమ ఆధీనంలోకి తీసుకున్నట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ దావా స్వతంత్రంగా ధృవీకరించబడలేదు. పోక్రోవ్స్క్ దక్షిణంగా 33 కిలోమీటర్ల దూరంలో ఉన్న కురాఖోవ్ పట్టణంలో ఆదివారం జరిగిన రష్యన్ షెల్లింగ్లో కనీసం ముగ్గురు వ్యక్తులు మరణించారని, 9 మంది గాయపడ్డారని డొనెట్స్క్ ప్రాంతీయ గవర్నర్ వాడిమ్ ఫైలాష్కిన్ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ మధ్య గత 2.5 ఏళ్లుగా సాగుతున్న యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధం వేళ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తొలిసారి శాంతి చర్చల ప్రస్తావన తీసుకువచ్చారు. ఉక్రెయిన్తో శాంతి చర్చలు జరిపేందుకు రష్యా సిద్ధంగా ఉందని పుతిన్ ప్రకటించారు. ఇందుకోసం భారత్ మధ్యవర్తిత్వం వహించాలని పేర్కొన్నారు. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ దేశాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేందుకు శాంతి చర్చల కోసం మధ్యవర్తిత్వం వహించాలని పుతిన్ తెలిపారు. దీంతో సుదీర్ఘంగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దశకు చేరుకుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 2022 ఫిబ్రవరి 24వ తేదీన ఉక్రెయిన్పై క్షిపణులు, బాంబులతో యుద్ధాన్ని ప్రారంభించిన రష్యా ఎట్టకేలకు దాదాపు 2.5 సంవత్సరాల తర్వాత శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. మాస్కో కీవ్ మధ్య శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించే శక్తి భారత్, చైనా, బ్రెజిల్ దేశాలకు మాత్రమే ఉందని రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.